ఉత్సాహంగా ఉర్రూతలూగించే విధంగా dance చేయడానికి వయసు అడ్డు కాదని నిరూపించింది ఈ బామ్మ. భోజ్పురి పాటకు dance ఇరగదీసింది. బామ్మ dance వీడియో సోషల్ మీడియా జనాలను షేక్ చేస్తుంది. బామ్మ dance చూసిన వీక్షకులు ఆశ్చర్యపోతున్నారు. వీడియోలో బామ్మ నృత్య కదలికలు, ఆమె ముఖ కవలికలు చూడదగ్గవి. ఇది మాత్రమే కాదు, ఆ బామ్మ ఉత్సాహం, ఆనందం ముందు వయసు కేవలం ఒక సంఖ్య అని చెబుతుంది. ఈ వైరల్ వీడియో బామ్మ ప్రతి అడుగును, ఆమె ముఖంలోని చిరునవ్వును చూస్తుంటే నిజమైన ఆనందం హృదయం నుండి వచ్చేది అనిపిస్తుంది. ఈ సమయంలో బామ్మ ఇలా నృత్యం చేయడం చూసి ఆమె కుటుంబ సభ్యులు కూడా ఆశ్చర్యపోతున్నారు. చప్పట్లు కొడుతూ ఆమెను ప్రోత్సహిస్తున్నారు. లక్షలాది మంది వీడియోను చూసి లైక్ చేశారు. ఇంటర్నెట్ వినియోగదారులు వీడియోపై Funny వాక్యాల వర్షం కురిపించారు. ఏ హీరోయిన్ అయినా నీ ముందు తక్కువే అని నెటిజన్స్ కామెంట్స్ పెడుతున్నారు. ప్రతి డాన్సర్ మీ ముందు విఫలమవుతాడు అని పోస్టులు పెట్టారు. జాగ్రత్త, పాత ఆటగాళ్ళు రంగంలోకి దిగారు అంటూ మరికొందరు ఫన్నీగా రాశారు. ఇది కాకుండా చాలా మంది నెటిజన్లు తమ స్పందనను ఫైర్, హార్ట్ ఎమోజీలతో తెలిపారు. ఒక యూజర్, అమ్మమ్మ ఈ వయసులో ఇంత బాగా dance చేస్తుంటే ఆమె చిన్న వయసులో ఎంత బాగా dance చేసి ఉండేదో అని కూడా అన్నారు.